సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 420 రోజులు అయిన సందర్భంగా టిఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేపట్టింది. కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు సికింద్రాబాద్ లోని గాంధీ విగ్రహం వద్ద టిఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీకి వినతి పత్రం ఇచ్చి నిరసన తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి విద్యార్థులను, నిరుద్యోగులను, రైతులను మోసం చేసిందని, నకిలీ గాంధీలు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని ఒరిజినల్ గాంధీకి వినతి పత్రం ఇచ్చినట్టు టీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లి శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. నిరుద్యోగ భృతి నెలకు 4,000 రూపాయలు, సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేశారని, ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలు నెరవేరే వరకు ప్రజల పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామని గెల్లు శ్రీనివాస్ హెచ్చరించారు.
ఎన్నికల ముందు 420 హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను, అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా విద్యార్థులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ బీఆర్ఎస్వి నుంచి ఇవాళ గాంధీ విగ్రహాలకు ఇవాళ వినతి పత్రాలు ఇవ్వడం కార్యక్రమాలు ఇవాళ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా హైదరాబాద్లో ఇవాళ సికింద్రాబాద్లో గాంధీ హాస్పిటల్ దగ్గర, గాంధీ మెడికల్ కాలేజ్ దగ్గర కూడా ఇవాళ గాంధీ విగ్రహానికి ఇవాళ బీఆర్ఎస్ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు విద్యార్థులకు అనేకమైన హామీలు ఇచ్చి మోసం చేసింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వెంటనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి, సంవత్సరం లోపలనే భర్తీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ 420 రోజులైనా కూడా ఇవాళ ఇప్పటి వరకు కూడా ఇవాళ ఉద్యోగాల భర్తీ కార్యక్రమాన్ని చేపట్టలేదు. తూతు మంత్రంగా 5,000 డిఎస్సి పోస్టులు, గతంలో కేసీఆర్ ఇచ్చిన పోస్టులకు 6,000 పోస్టులను కలిపి ఇవాళ డిఎస్సి ఇచ్చారు. అంతకుముందు ఎన్నికల ముందు 20,000 మెగా డిఎస్సి ఇస్తా అని చెప్పి ఇవాళ మాట తప్పిన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పి ఈ నకిలీ గాంధీల మాటలు నమ్మి తెలంగాణ ప్రజలు మోసపోయారు. కాబట్టి ఈ అసలైన గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి జ్ఞానోదయం కలగాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టినాం. ఇవాళ విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. దాని గురించి ఇంతవరకు ఉలుకు లేదు పలుకు లేదు. కాంగ్రెస్ పార్టీలో 2 లక్షల జాబ్ క్యాలెండర్ అని ప్రకటించారు. ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇవాళ ఫాలో కాని ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా విద్యార్థులకు 18 సంవత్సరాలు నిండిన విద్యార్థులు అందరూ కూడా స్కూటీలు ఇస్తా అని చెప్పారు. ఇవాళ విద్యార్థులను కూడా ఇవాళ మోసం చేశారు, మహిళలను మోసం చేశారు. ఒక్కొక్క విద్యార్థికి 10th pass అయిన వాళ్ళకు 10,000 ఇస్తా అన్నారు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు 15,000 ఇస్తా అన్నారు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు 20,000 రూపాయలు ఇస్తున్నారు, పీజీ పాస్ అయిన వాళ్ళకు 50,000 రూపాయలు ఇస్తున్నారు, పిహెచ్డి వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇచ్చిన ఏ హామీని కూడా ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఇలాంటి ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పి ఈ గాంధీ గారు ఈ కాంగ్రెస్ పాలనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు బుద్ధి తెచ్చే విధంగా జ్ఞానం ప్రసాదించాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఖచ్చితంగా రాబోయే రోజుల లోపల ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులను ఏదైతే మోసం చేసారో ఆ మోసాల చిట్టాలు తెలంగాణ విద్యార్థులకు వివరిస్తాం. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు విద్యార్థులకు అండగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.